Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సోదరి సోదరులారా,
today's verse for our meditation is taken from Psalm one forty-seven, verse seven.
ఈరోజు మన ధ్యానం కొరకు నూట నలభై ఏడవ కీర్తన ఏడవ వచనం నుండి తీసుకొనబడింది.
Sing unto the Lord with thanksgiving, sing praise upon the harp unto our God.
కృతజ్ఞతాస్తుతులతో యెహోవాను కీర్తించుడి, సితారాతో మన దేవుని కీర్తించుడి.
This verse from the book of Psalms is a call to worship and praise the Lord,
ఈ కీర్తన గ్రంథంలో ఇవ్వబడినటువంటి ఈ వచనము దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి కీర్తించాలి అని కోరబడుతున్నది.
and that also with gratitude and thanksgiving.
అది కూడా కృతజ్ఞతాస్తుతులతో కీర్తించాలి.
It is a joyful reminder to lift our voices in song and adoration to God,
మన కీర్తనలతో మన స్వరమెత్తి దేవుణ్ణి కీర్తిస్తూ ఆయనను ఘనపరచుట ఇది ఎంతో సంతోషకరమైనది.
and also using the harp as a symbol of praise and worship.
అంతేకాదు, స్తుతి ఆరాధనకి ఒక సూచన గుర్తుగా సితారాతో మనం దేవుని కీర్తించాలి.
The theme of this verse centers around the idea of giving thanks and praise to the Lord.
ఈ వచనం యొక్క అంశం శీర్షిక మనం దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి, ఆయనను స్తుతించాలి అనేటువంటి కేంద్రంగా ఉంది.
The act of singing is seen as a form of expression and celebration of gratitude towards God.
పాటలు పాడుట అనేటువంటిది మనము ఉత్సవం చేస్తూ స్తుతులతో కూడా దేవునికి కీర్తనలు పాడే దాని గురించి చెప్తాం.
Throughout the book of Psalms, there are numerous references to singing and praising the Lord.
కీర్తనల గ్రంథం అంతటిలో కూడా దేవుణ్ణి స్తుతిస్తూ గానములు చేయుచు కీర్తించుండే దాని కొరకై ఎన్నో వచనాలు రాయబడ్డాయి.
Oh, they highlight the importance of expressing our faith through music and song.
చూడండి, సంగీత వాయిద్యాలు పాటల ద్వారా దేవుని ఎడల మనం కలిగి ఉన్నటువంటి విశ్వాసం గురించి మాట్లాడుతున్నాయి.
So this verse in particular emphasizes the role of the harp as an instrument of worship.
ప్రత్యేకంగా ఈ వచనంలో సితారా ఒక ప్రాముఖ్యమైన వాయిద్యంగా, అంటే దేవుని స్తుతించి ఆరాధించే దానిలో ఇది ఒక భాగంగా చూస్తున్నాం.
That indicates the significance of music in connecting with God.
ఇది దేవునితో అనుసంధానంలో వాయిద్యము, సంగీతం యొక్క ప్రాముఖ్యతను గురించి మాట్లాడుతాం.
And also it expresses our devotion to Him.
అంతేకాకుండా దేవుని ఎడల మన యొక్క భక్తి అంకిత భావం గురించి అది వ్యక్తపరుస్తాం.
The context of Psalm one forty-seven seven is,
నూట నలభై ఏడో కీర్తన ఏడో వచనం యొక్క సందర్భం ఏమిటిదంటే,
it is within a larger section of the book of Psalms.
ఇది కీర్తనల గ్రంథంలో ఎక్కువ ఎక్కువైనటువంటి భాగంగా
Uh, that focuses on praising and exalting God for His greatness and faithfulness.
దేవుని యొక్క గొప్పతనం, ఆయన నమ్మకత్వాన్ని బట్టి ఆయనను హెచ్చిస్తూ ఆయన ఘనపరుస్తూ ఆయన స్తుతించేదిగా చెప్తా ఉంది.
The psalmist calls on the people to acknowledge the Lord's power and glory
కీర్తనకారుడు ప్రజలందరినీ కోరుతా ఉన్నారు, దేవుని యొక్క గొప్పతనాన్ని మీరు గ్రహించాలి, ఆయన మహిమను గురించి మీరు కీర్తించాలి,
and give Him thanks for His mercy and provision.
ఆయన యొక్క కనికరము, ఆయన సదుపాయాలను బట్టి ఆయన కృతజ్ఞతలు చెల్లించాలి.
In the earlier verses, the psalmist speaks of God's sovereignty over creation
అంతకు పూర్వం ఉన్న వచనాల్లో కీర్తనకారుడు దేవుని యొక్క సార్వభౌమ అధికారం, సృష్టి పైన ఉన్న తన సార్వభౌమ అధికారం గురించి మాట్లాడుతున్నాడు.
and also His care for His people.
తన ప్రజల కొరకైన ఆ పట్టింపును గురించి మాట్లాడుతున్నాడు.
So this sets the stage for the call to worship and praise in verse seven.
ఇది ఏడవ వచనంలో దేవుణ్ణి స్తుతించి ఆయనను కీర్తించే దాని గురించి కోరబడతా ఉంది.
Yeah, as a response of God's goodness and divine attributes.
దేవుని యొక్క మంచితనము, దైవికమైనటువంటి ఆ గుణ లక్షణాలకి బాధ్యతగా
The symbolism of the harp in verse uh, represents
ఈ వచనం రాయబడినటువంటి సాదృశ్య రూపకమైనటువంటి సితారా గురించి
the spiritual and emotional connection between music and worship.
చూడండి, ఆత్మ సంబంధమైనటువంటి భావోద్రేకాలు సంగీతము ఆరాధనకి ఎట్లా అనుసంధానమైన చెప్తున్నాయి.
In biblical times, the harp was often used in religious ceremonies,
Bible కాలంలో ఈ సితారా అనేది ఎక్కువగా ఈ మతపరమైనటువంటి ఆచారాలలో వినియోగించబడినది.
also in the temple worship as a symbol of divine harmony and praise.
ఆ మందిరంలో కూడా ఆరాధిస్తున్నప్పుడు దైవికమైనటువంటి స్తుతులు ఆ ఆరాధనకి సంబంధించి కూడా మాట ఉపయోగిస్తూ ఉంటారు.
It was also a tool for expressing the deepest emotions and spiritual devotion.
ఆత్మ సంబంధమైనటువంటి ఆ భక్తికి ఎంతో ప్రగాఢమైనటువంటి ఆ భావోద్రేకాలకి సూచనగా కూడా ఈ సితారా ఉపయోగించబడుతుంది.
So therefore, the harp serves as a metaphor for the act of worship and adoration towards God,
కాబట్టి Sitara అనేది దేవుని మనం ఘనపరిచే ఆయనని హెచ్చించేదానికి ఒక ఉదాహరణగా చెప్ప ఒక ఉపమాన రీతిగా చెప్పబడింది.
as well as an embodiment of the joy and gratitude that comes with praising Him.
అంతేకాకుండా ఆయన స్తుతించటం ద్వారా మనకు వచ్చేటువంటి ఆ సంతోషము, ఆ ఆనందంతో కూడా అది చెప్పబడింది.
Furthermore, the act of singing and playing music to the Lord signifies a personal expression of faith and a communal expression of faith.
ఇంకా మనం ముందుకు చూస్తాం, దేవునికి మనము ఈ యొక్క వాయిద్యాలతో కూడా మనం ఆయనను స్తుతిస్తూ ఉండగా వ్యక్తిగతమైనటువంటి స్తుతి, అలాగే సమిష్టిగా మనం కలిసి దేవుని స్తుతించే దాని గురించి కూడా మాట్లాడుతుంది.
It is a way to connect with God on a deeper level.
కాబట్టి ఇది ఇంకా లోతైనటువంటి రీతిలో దేవునికి మనం అనుసంధానమయ్యే దాని గురించి మాట్లాడుతుంది.
Not only connecting with God,
దేవునితో అనుసంధానం మాత్రమే కాకుండా మనం ఒక పాట పాడుతుండగా
when we are singing a song, it will unite with other believers and share the experience of worship.
ఇతర విశ్వాసులతో ఐక్యమై వారి యొక్క ఆరాధన అనుభవాన్ని పంచుకునేదిగా ఉంది.
Yeah, when a person raises a chorus while worshipping,
ఒక వ్యక్తి ఆరాధన చేస్తూ ఒక పల్లవి పాడుతున్నప్పుడు అందరూ కలిసి పాడుతుంటాం.
yes, all will join. So uniting us, the power of music to uplift the spirit and evoke emotions as harnessed in the act of singing, praising to God.
ఇది మనందరినీ ఐక్యపరిచేదిగా ఉంది. ఈ సంగీతానికి ఉన్నటువంటి ఆ శక్తి అందరం కలిసి కూడా మనం దేవుని ఉద్రేకపూర్వకంగా దేవుని స్తుతించి ఆరాధించేదానికి దోహదపడేది.
Yeah, it creates an atmosphere of joy, reverence and spiritual connection.
సంతోషము, ఆనంద ఆత్మ సంబంధమైనటువంటి ఆ వాతావరణాన్ని కల్పించేదిగా ఉంటుంది.
Ultimately, Psalm one forty-seven verse seven encourages believers to engage in heartfelt worship and thanksgiving to the Lord.
చివరిగా నూట నలభై ఏడో కీర్తన ఏడో వచనము మనం అందరం కూడా దేవుణ్ణి స్తుతించి దేవుణ్ణి ఆరాధించే పనిలో నిమగ్నమై ఉండాలని మనల్ని ప్రోత్సహిస్తాం.
It also reflects a broader theme of acknowledging God's presence and faithfulness.
అంతేకాకుండా దేవుని సన్నిధి, దేవుని యొక్క నమ్మకత్వాన్ని ఇంకా విశాలమైనటువంటి దృక్పథంతో కూడా మనకు తెలియపరచబడుతుంది.
Lord, you are in our midst.
దేవా, నువ్వు మా మధ్యలో ఉన్నావు, నువ్వు నమ్మదగిన దేవుడవి.
You are a faithful God. So because of that, we are responding with joyful praise and worship.
దానిని బట్టి మేము ఎంతో సంతోషముగా ఉత్సాహముగా కీర్తనలు పాడుతూ స్పందిస్తున్నాం.
If you are not there in our midst, where is the joy?
నువ్వే కానీ మా మధ్యలో లేకపోతే ఇక సంతోషం ఎక్కడా?
Where is the praise?
ఎక్కడ స్తుతి ఉంటుంది?
Whom we will worship?
ఎవరిని మేము ఆరాధించాలి?
So, Lord, you are there in our midst.
కాబట్టి దేవా, నువ్వు మా మధ్యలో ఉన్నావు.
As we meditate on this verse, it serves as a reminder to embrace the spiritual significance of music,
ఈ వచనాన్ని ధ్యానిస్తుండగా ఈ వాయిద్యం సంగీతం గురించి ఆత్మ సంబంధమైనటువంటి ఆ రీతిగా మనము ఆయన కలిసి ఉండే దాని గురించి మాట్లాడుతూ ఉన్నాం.
to use it as a means of drawing closer to God and expressing our love and devotion to Him.
దేవునికి దగ్గరగా వచ్చి దేవుని ఎడల మనకున్నటువంటి భక్తి, మన ప్రేమను సూచించేదిగా ఉంటుంది.
When, when we see verses seven to eleven,
దానికి అర్థంగా ఏడు నుండి పదకొండు వచనాల్లో మనం చూస్తే
God is so good to us in so many ways,
దేవుడు అనేక విధాలుగా మన ఎడల ఎంతో దయగలవాడు ఉన్నాడు.
so many of which we are never aware and never see.
మనలో ఎంతోమంది వీటి గురించిన గ్రహింపు లేదు, వాటిని చూడనే లేదు కూడా.
How many helps God is doing?
ఎన్ని రీతులుగా దేవుడు సహాయం చేస్తున్నాడు.
When you are sleeping, who is protecting you?
నువ్వు నిద్రపోతా ఉంటే నిన్ను కాపాడేది ఎవరు అనుకున్నావు?
How many times?
ఎన్నిసార్లు,
How many dangers are passing you?
ఎన్ని అపాయాలు ప్రమాదాలు గుండా నువ్వు దాటిపోతున్నావు.
His goodness we cannot estimate.
ఆయన మంచితనాన్ని అసలు మనం అంచనా వేయలేం.
See, if you see a small child, see, he cared for by the parents.
మీరు ఒక చిన్న బిడ్డనే చూస్తే తల్లిదండ్రులు వాడి బాగోగులు చూస్తారు.
He is protected.
అక్కడ వాడు కాపాడబడుతున్నాడు.
And he is provided with food.
వాడికి భోజనము పెడతా ఉంటారు, వాడికి వస్త్రాలు ఇస్తూ ఉంటారు, వాడు మురికి అయిపోతూ ఉంటే వాడిని స్నానం చేయిస్తారు.
He is clothed. When he is dirty, he is cleansed. And so much more is our God who showers us with His love, His care, His protection, protection and abundant provisions.
అంతకన్నా ఎక్కువగానే దేవుడు మన గురించినటువంటి అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ మనల్ని శుభ్రం చేస్తూ మనకి ఆహారాన్ని ఇస్తూ ఎన్నో సదుపాయాలు ఇస్తున్నాడు.
Oh, many times we think that, oh, things for granted.
అనేకసార్లు మనం ఏమనుకుంటాము, ఆ ఏమవుతాలే పర్వాలేదులే అనుకుంటాం.
Every second He is giving you oxygen without fail.
చూడండి, ప్రతి క్షణము కూడా ఆయన నీకు ప్రాణవాయువుని ఇస్తున్నాడు, ఒక్క క్షణం కూడా తప్పిపోకుండా.
Your heart is beating. Why?
నీ గుండె ఇంకా కొట్టుకుంటుంది కదా, ఎందుకు అనుకున్నావు?
Because of Him.
దేవునిని బట్టే.
He blesses us in ways that we cannot even imagine.
మనం ఊహించని రీతిలో మనల్ని ఆశీర్వదిస్తున్నాడు ఆయన.
But it is not only His children that receive the rain and sunshine.
అయితే ఈ సూర్యకాంతిని, వర్షాన్ని పొందేది కేవలం ఆయన పిల్లలు మాత్రమే కాదు.
It is not only His children who are enjoying the many beauties of the creation and the necessities of life,
సృష్టిలో ఉన్నటువంటి అందమైన అనేక విషయాలు మన జీవితంలో నిత్యావసరాలని కేవలం ఆయన పిల్లలు మాత్రమే అనుభవించడం కాదు, కానీ
but He provides all that is needed for life for all of His creation.
అందరికీ ఆయన సృష్టిగా ఉన్న ప్రతిదానికి కూడా దేవుడు అవసరమైనవన్నీ సమకూరుస్తున్నాడు.
He created this world
ఆయన ఈ ప్రపంచాన్ని సృష్టించాడు.
and He continues to sustain it with His mighty power
తన యొక్క ఆ బలమైనటువంటి అధికారం, ఆ శక్తితో కూడా దీనిని నిలబెడతా ఉన్నాడు, ఆయన నిర్వహిస్తా ఉన్నాడు.
and నిర్వహిస్తున్నాడు. So many in our world actually worship the physical things of this world.
చూడండి, ఎన్నో ఈ ప్రపంచంలో భౌతిక సంబంధమైనవి పూజించదగినవి ఎన్నో ఉన్నాయి.
Some, many people they will worship.
చాలామంది వాటిని పూజిస్తున్నారు కదా.
Some people worship trees.
కొంతమంది చూడండి చెట్లని వారు పూజిస్తారు, కొంతమంది జంతువులను పూజిస్తున్నారు, కొంతమంది గ్రహాలను పూజిస్తున్నారు.
Some are animals. Some are the planets. So many people in the world actually worship physical things of the world.
ప్రపంచంలో చాలామంది ఈ ప్రపంచంలోని భౌతిక సంబంధ వస్తువులను పూజిస్తున్నారు.
Oh, this is not new.
ఇది కొత్త ఏమి కాదు.
Because we read in Romans of those who worshipped the creation instead of the Creator.
ఎందుకంటే రోమీయులకు రాసిన పత్రికలో చదువుతున్నాం, సృష్టికర్తను కాక సృష్టిని పూజించే వాళ్ళు ఉన్నారు.
They did not recognize God as God and did not give Him thanks.
వారు they వారు దేవుడిని దేవునిగా ఎరగక ఆయన కృతజ్ఞతలు చెల్లించలేదు. వారు
They found themselves on a downward spiral towards immorality.
వారు తమను తాముగా ఎంతో అనైతికమైనటువంటి ఆ నీచమైనటువంటి స్థితిలోనికి దిగజారిపోయినట్టున్నారు.
They became wicked, and every kind of ungodliness was there.
వారు దుష్టులు, దుర్మార్గులయ్యారు. అన్ని రకాల భక్తిహీనత వారిలో ఉండింది.
Without God, they lost all respect for the authority of any kind.
దేవుడు లేకుండా వారికి ఎలాంటి కూడా ఏమి లేవు. వారు ఎంతో వ్యర్థులైపోయి ఉన్నారు.
Therefore, therefore, there is no moral guide left to direct their lives.
కాబట్టి వారి జీవితాలు నిర్దేశించడానికి నైతికమైనటువంటి నడిపించేటువంటిది ఏమీ లేదు వాళ్ళకి.
As in the days of Noah, when God destroyed the world,
Noah కాలంలో ఏ రీతిగా దేవుడు ఆ లోకం పూర్వమున్న లోకమును నాశనం చేసినాడో,
He just gave up on the wicked and let them go their own way to destruction.
ఈ దుష్టులను ఆయన విడిచిపెట్టినాడు. తమ దుష్టత్వానికి కామాభిలాష వారు అట్లా ఉండేలా విడిచిపెట్టేసినాడు ఆయన.
That's why in the book of Romans, three times we read
అందుకనే రోమీయులకు రాసిన పత్రికలు మూడు సార్లు చదువుతాం.
in the first chapter, twenty-four, twenty-six and twenty-eight.
మొదటి అధ్యాయంలో ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది వచనాల్లో ఏమని రాయబడింది?
Uh, what is written? God gave them up.
దేవుడు అప్పగించేసినాడు.
God gave them up.
దేవుడు అప్పగించేసినాడు వాళ్ళని.
If you follow not God and the creation,
దేవుడిని కాక సృష్టిని కానీ నువ్వు వెంబడిస్తే అదే చేస్తాడు ఆయన ఈరోజు కూడా.
He will do the same today. This is one of the many reasons we are to focus on the things above and keep our eyes on Jesus.
అందుకనే మనం అన్నిటికన్నా కూడా పైనున్న వాటిని వైపే దృష్టి పెట్టి యేసు ప్రభునే మనం వెతకవలసిన అవసరత ఉంది.
He is the author and the perfecter of our faith.
ఆయనే మన విశ్వాసమును కర్తయు కొనసాగించేవాడు.
We are also told to teach our children to respect, love and serve God.
మన పిల్లలు కూడా దేవుణ్ణి ప్రేమించాలి, దేవుణ్ణి ఘనపరచాలని మనకు ఆ బాధ్యత ఉంది, నేర్పించే బాధ్యత ఉంది మనకు.
Abraham was blessed for many reasons.
Abraham అనేక కారణాలు బట్టి ఆయన ఆశీర్వదించబడి ఉన్నాడు.
But one is because God knew he would direct his household to faith.
వాటిలో ఒకటి, తన సంతతికి దేవుని యొక్క ఆజ్ఞలన్నీ నేర్పించేవాడు.
and lead them to faith, service and devotion to the only and true God.
వారు నిజమైనటువంటి ఆ ఏకైక దేవునికి సేవ చేయాలని వాళ్ళకి నేర్పించేవాడు.
We must do the same.
మనం కూడా అదే చేయాలి.
Also, as Abraham built an altar everywhere he went and worshipped God,
అలాగే అబ్రహాము ఏ రీతిగా తాను వెళ్ళిన ప్రతి చోట బలిపీఠమును ఆయన కట్టేవాడు, దేవుణ్ణి ఆరాధించేవాడు.
we must always be offering praise and worship to God in our words,
మనం కూడా ఎల్లప్పుడూ కూడా మన మాటల్లోనూ దేవుణ్ణి స్తుతించి ఆరాధించేవారు ఉండాలి.
in our songs, above all through our lives.
మన పాటల్లోనూ, అన్నిటికీ మించి మన జీవితాల ద్వారా
May God help us to be true worshippers who worship Him in spirit and in truth.
నిజమైన ఆరాధికులుగా ఆత్మతో సత్యంతో ఆరాధించేవారుగా దేవుడు మనందరినీ సిద్ధపరచునుగాక.
May God help us.
దేవుడు మనకి సహాయం చేయునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, we thank Thee for the sweet psalmist of Israel, David.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఇశ్రాయేలుకు మధుర గాయకుడైన దావీదుని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం.
He was composing songs.
ప్రభా, ఆయన పాటలన్నీ రచించేవాడు, పాటలు పాడేవాడు, వాయిద్యాలు వాయించేవాడు.
He was singing songs. He was playing music. Oh Lord, what a wonderful, wonderful worshipper he was.
ఓ దేవ, ఎంత అద్భుతమైనటువంటి ఆరాధికుడు ఆయన దావీదు.
Even with his instruments, his words and his life,
తన వాయిద్యముల ద్వారా కూడా తన మాటలు, తన జీవితం అంతా, అంతేగా తన వాయిద్యములు కూడా ఆరాధించినాడు.
and also his instruments. Oh, he worshipped you.
నేను నిజమైన ఆరాధికులుగా ఉండులాగిన సహాయం చేయండి.
Help us to be the true worshippers. Help us to be the worshippers in spirit and in truth.
ఆత్మతో సత్యంతో మిమ్మల్ని ఆరాధించేవారుగా చేయండి.
Help us to recognize who is the true God and who is the true Creator.
నిజమైన దేవుడు ఎవరు, నిజమైన సృష్టికర్త ఎవరో మేము గుర్తించడానికి సహాయం చేయండి.
Not the creation, we have to worship the Creator.
మేము మేము ఆరాధించవలసింది సృష్టిని కాదు, సృష్టికర్తనే మేము ఆరాధించాలి.
Speak to us more and more.
దేవా, మాతో ఇంకా అధికముగా మాట్లాడండి.
Thou art worthy of all our worship.
మా యొక్క ఆరాధనలన్నిటికీ యోగ్యుడవు నీవు.
You created us.
మమ్మల్ని సృష్టించావు,
You redeemed us by giving your own life.
నీ ప్రాణం పెట్టి మమ్మల్ని విమోచించావు,
You are preparing a place for us, which is called heaven.
మా కొరకై స్థలం సిద్ధపరుస్తున్నావు, అదే పరలోకం అనబడుతుంది.
O Lord, speak to us.
దేవా, మాతో మాట్లాడండి.
Our hearers who are hearing this message may become true worshippers.
ఈ వర్తమానం వింటున్న మా ప్రియులైన వారు నిజమైన ఆరాధికులుగా చేయండి వారిని.
Thank you, Lord, for what thou art do- doing,
దేవా, మీరు చేస్తున్న వాటన్నిటికై మీకు వందనాలయ్యా.
what thou hast done, what art thou art going to do.
ప్రభా, నువ్వు చేసిన వాటికై, నువ్వు ఏమి చేయనే ఉన్నావో దానిని బట్టి
We do pray in the all-worthy name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క యోగ్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.